హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. మనకైతే ఒక వీడియోకి copyright copyright పడ్డది అనమాట. సో నేను చేసిన మిస్టేక్ ఏంది, ఆ copyright పడడానికి కారణం ఏందని నేను ఈ వీడియోలో చెప్తాను. సో నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చిన్న యూట్యూబర్లు ఎవరైతారో వాళ్ళకి తెలియదు అనమాట. మ్యాక్సిమం అయితే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో నేను కూడా చిన్న యూట్యూబర్నే, నాకు కూడా తెలియక నేను చేసిన మిస్టేక్ వల్ల నాకు copyright పడ్డది. సో ఫర్దర్గా మీరు ఈ వీడియో చూసి ఇకపైన ఆ మిస్టేక్ మీకు జరగకూడదని నేను ముందుగానే వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో నేను సంక్రాంతికి మా సైడు ఫెస్టివల్ జరిగే సంక్రాంతి ఫెస్టివల్ అయింది కదా రీసెంట్గా. సో ఆ రోజు మా సైడు ఫెస్టివల్ ఎట్లా జరుపుతారు అనేది నేను వీడియో తీసి, వీడియో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎట్లా జరిగింది అనేది వీడియో తీసాను అనమాట. దాన్ని ఎడిట్ చేసేటప్పుడు మ్యూజిక్, మూవీ సాంగ్స్ మ్యూజిక్ కొంచెం వాడినా అనమాట. అట్లనే మన youtube లైబ్రరీలో ఆర్టిఫిషియల్ not required అని ఉంటుంది కదా, so without copyright without credits అనమాట, అది యూజ్ చేయొచ్చు అని పెద్ద youtube ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళు చెప్తే నేను దాన్ని ఫాలో అయ్యి దానికి యూజ్ చేసిన అనమాట ఆ బ్లాగ్కి. సో మన ఛానల్లో ఉంటుంది అది వీడియో గిట్ట సంక్రాంతిది. సో ఆ సంక్రాంతి బ్లాగ్ గిట్ట ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది. అయితే దానికి చేసిన వీడియో ఎడిట్ చేసి ఆ మ్యూజిక్లో అన్ని మంచిగా యాడ్ చేసినాం. సో కొంచెం లేట్ అవుతుందని తొందరగా అప్లోడ్ చేసేసిన. ఏ రోజు కనుమ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అప్లోడ్ చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీకి మళ్ళీ వీడియో చూసిన అనమాట. వ్యూస్ ఎన్ని పెరిగినాయి, ఎంత పోయినాయి అనేది చెక్ చేసుకుంటా, ఇక ఎవరికైనా ఉంటుంది కదా చెక్ చేసుకోవాలని. సో నేను కూడా అట్లనే చెక్ చేసిన అనమాట. సో ఫోర్ థర్టీకి చూసేసరికి copyright అని పడ్డది. copyright ఎందుకు పడ్డది అనేది నాకేం అర్థం కాలేదు. ఇక నాకు ఎవరిని అడగాలనేది గిట్ట నాకేం తెలియదు వాస్తవానికి. సో మనది చిన్న ఛానలే, అట్లనే ఇక ఏం అర్థం కాక ఏం చేయాలో అర్థం కాక ఇంకా copyright పడితే channel పోతుంది అనేది నాకు అర్థమైపోయింది. ఏమంటే ఇంతకుముందుకు ఒకసారి అట్లనే ఒక ఫస్ట్ స్టార్టింగ్లో అట్లనే copyright పడ్డది. ఇప్పుడు గిట్ట copyright పడ్డది అంటే ఛానల్కి ఇబ్బంది అవుతుంది, ఎక్కువ రోజులు ఉంచుకోదని ఎమ్మటే అది చూడంగానే ఎమ్మటే డిలీట్ చేసేసిన వీడియోని. డిలీట్ చేసేసి నేను ఏం చేసిన అంటే ఫస్ట్ నేను ఎడిట్ చేసిన వీడియోని చూసుకున్నా, ఎందుకు copyright పడ్డది, నేను అన్ని కరెక్ట్గా చూసినా కదా, attribution not required song music వాడినా కదా youtube లైబ్రరీ అని చూసి మళ్ళీ ఎడిటింగ్లో పోతే, సో మనం మూవీ సాంగ్స్ అనేది యూజ్ చేయొచ్చు, సినిమా సాంగ్స్, కానీ ఆ మూవీ సాంగ్స్ అనేది ఓన్లీ నైన్ సెకండ్స్ వరకే యూజ్ చేయొచ్చు అంట. సో నేను నైన్ సెకండ్స్ కొన్నిటికి యూజ్ చేసిన, కానీ ఈ వీడియోలో నేను ఏం చేసిన అంటే సంక్రాంతి బ్లాగ్ని ఆ నైన్ సెకండ్స్ బదులు ఫిఫ్టీన్ సెకండ్స్ యూజ్ చేసిన. అది నేను చూసుకోలేదు, తొందరలో రపరప వీడియో ఎడిట్ చేసి తొందరగా తమ్నేల్ ఎడిట్ చేసుకొని వీడియో అప్లోడ్ చేసిన అనమాట. నేను చేసిన మిస్టేక్ అది ఒకటి. ఇంకోటి అట్రిబ్యూషన్ not required ఆ సాంగ్ యూజ్ చేసిన, మళ్ళీ దాని వల్ల పడ్డదా దీని వల్ల పడ్డదా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే not attribution not required అనేది వేరే దానికి గిట్ట యూజ్ చేసిన, దానివల్ల అయితే ఏం copyright వల్లే. సో నేను మెయిన్గా నాకు అర్థమైంది ఏంటంటే ఆ మూవీ సాంగ్స్ అనేది నైన్ సెకండ్స్ మాత్రమే యూజ్ చేయాలి. సో నైన్ సెకండ్స్కి బదులు నేను eight seconds seven seconds use చేసిన కొన్నిటికి, కొన్ని వీడియోలకు. సో దీనికి కాస్త నేను నైన్ సెకండ్స్ బదులు ఫిఫ్టీన్ సెకండ్స్ పడ్డది, అది నేను చూసుకోలేదు. సో దానివల్ల అయితే copyright పడ్డదని నాకు అర్థమైపోయింది. ఒక అన్నని అడిగితే గిట్ట దానివల్లనే పడ్డదిరా నీకు, వేరే దానివల్ల పడలేదని ఒక అన్న చెప్పిండు అనమాట. తెలిసిన నన్ను అడిగితే ఒక పెద్ద యూట్యూబర్ని. సో మీరైతే ఆ మిస్టేక్ చేయకండి, ఎందుకంటే కాపీరైట్లు కాపీ copyright స్ట్రైకులు గిట్ట సో మూడో నాలుగో వస్తే ఛానల్కి channel మొత్తానికి పోయే ఛాన్సెస్ ఉంటాయంట. ఎందుకంటే మనం ఒక డే మొత్తం కష్టపడి వీడియో తీసుకొని ఎన్నో వీడియోలు తీసుకుంటాం. మూవీ సాంగ్స్ యూజ్ చేయందే బెటర్, కాకపోతే నైన్ సెకండ్స్ యూజ్ చేయొచ్చు అంట. సో అది గిట్ట నేను ఇన్స్టాగ్రామ్లో ఒక అన్న క్లాసెస్ చెప్తాడంట, సో డిజిటల్ మార్కెట్ గురించి చెప్తాడు. ఆ రీల్ వచ్చింది నా కాడికి. అరే చాలా మంది పెద్ద యూట్యూబర్లు యూజ్ చేసారు నైన్ సెకండ్స్, ఎట్లా యూజ్ చేస్తారు ఎట్లా యూజ్ చేస్తారు అనుకున్నా. సో ఆయన చెప్పినప్పుడు ఒకసారి వీడియో రీల్ ఒకసారి చూసిన. సో నేను కూడా ఒకసారి యూజ్ చేసిన, copyright ఏం పడలేదు. కాకపోతే మొన్న సంక్రాంతి vlog నాకేమైందంటే ఫిఫ్టీన్ సెకండ్స్ యూజ్ చేసిన, నైన్ సెకండ్స్ బదులు ఫిఫ్టీన్ సెకండ్స్ యూజ్ చేసిన. సో దానివల్ల నాకు <laughs> copyright పడ్డది. సో నాకేం చేయాలో అది అర్థం కాక దాన్ని డిలీట్ చేసేసిన, వీడియోని డిలీట్ చేసి రీఅప్లోడ్ చేసిన అనమాట. సో ఈ వీడియోలో ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేసిన అనమాట. చిన్న యూట్యూబర్లు లేదా పెద్ద యూట్యూబర్లకు ఆల్రెడీ తెలుస్తుంది అనమాట. సో కొన్ని క్రెడిట్స్ ఇచ్చేది ఉంటుంది, అది మనకు నాకు కూడా అంత తెలియదు. సో ఫర్దర్గా నేను తెలుసుకొని చెప్పడానికి ప్రయత్నిస్తాను అనమాట. సో మీరైతే ఈ మూవీ సాంగ్స్ అయినా ఎడిటింగ్లోనైనా ఖచ్చితంగా మంచిగా నీట్గా ఎడిట్ చేసుకోండి. అట్లనే తొందరపాటు అయితే పడకండి, నాలాగా తొందరపాటు పడితే copyright పడుతుంది అనమాట, నాలాగా తొందరపాటు పడితే. సో ఇదనమాట నేను చేసిన మిస్టేక్. నైన్ సెకండ్స్ బదులు ఫిఫ్టీన్ సెకండ్స్ యూజ్ చేసిన అనమాట మూవీ సాంగ్స్ మూవీ సాంగ్ అనమాట. సో మీరు ఒకవేళ నేను నేను అప్లోడ్ చేసిన ఆ vlog చూడాలనుకుంటే మన channel ఉంది. సో మన ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి, అట్లనే మన వీడియోలు ఒకసారి చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ కూడా చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.